Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ మెడకు కాంతారా బాయ్కాట్ వచ్చు అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈ మధ్యకాలంలో మనం చూసినట్టయితే ఎక్కడ ఏ చిన్న ఇష్యూ ఇండస్ట్రీకి సంబంధించి జరిగినా ఏదో ఒక రూపంలో జూనియర్ ఎన్టీఆర్ వార్తల్లోకి వస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈరోజు కాంతారా సినిమాకి సంబంధించి, కాంతారా ప్రీక్వెల్కి సంబంధించి రిలీజ్ ఉంది. ఇలాంటి ఒక పీక్ టైంలో కాంతారా బాయ్కాట్ ట్రెండ్ ఈరోజు మొత్తం సోషల్ మీడియాని హోరెత్తిస్తూ ఉంది. అయితే ఈ ఇష్యూలో చాలా రకాల కారణాలు ఉన్నాయి ఈ బాయ్కాట్ ట్రెండ్ని సినిమా అభిమానులు తెర మీదకి తీసుకురావడానికి. పర్టికులర్లీ టాలీవుడ్ని అభిమానించే వాళ్ళు, తెలుగు సినిమా ప్రేక్షకులు ఈ ట్రెండ్ని తెర మీదకి తీసుకురావడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్లో చాలా మేజర్గా ఈరోజు హైలైట్ అవుతున్న రీజన్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్. ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్కి అసలు కాంతారా బాయ్కాట్ ట్రెండ్కి ఏం సంబంధం అంటే సంబంధం ఉంది. ఇక్కడ ఆ సంబంధం గురించి మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఆ కారణాలు ఏంటో కూడా చూద్దాం. మనం చూసినట్లయితే రిషబ్ శెట్టి అనే ఒకే ఒక్కడు ఏదైతే కన్నడ ఇండస్ట్రీ నుంచి హఠాత్తుగా తెర మీదకి వచ్చి అన్నీ కూడా సకల కళా ప్రావీణ్యుడు అంటారు. అలాగే డైరెక్షన్ దగ్గర నుంచి యాక్షన్ దాకా అన్ని వింగ్స్ కూడా ఆయనే చూసుకుంటూ హోంబలే ప్రొడక్షన్స్ పతాకం మీద కాంతారా తీస్తున్నారు. ఆ కాంతారా ఏ స్థాయిలో హిట్ అయింది అనేది మనకు తెలుసు. ఒక భూతకళను మెయిన్ థీమ్గా చేసుకొని ఆయన దాన్ని ప్రజెంట్ చేసిన విధానం కానీ, అల్టిమేట్గా ఆ సినిమాలో చూస్తే ఒక దైవభక్తిని ప్రమోట్ చేయడం కానీ, అల్టిమేట్గా ఎప్పుడూ కూడా మంచి చెడు మీద గెలుస్తుందని ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం కానీ చెప్తారు ఆయన. సో అద్భుతంగా ఆయన చేసిన నటన కానీ, ఆ డైరెక్షన్ కానీ, ఆ మ్యూజిక్ కానీ ఒక నిజంగానే సింగిల్ పీస్గా, నిజంగా వండర్ఫుల్ పీస్గా నిలిచిపోయింది కాంతారా ఇండస్ట్రీలోనే. అది ఓన్లీ కన్నడ భాషలోనే కాదు, అటు తెలుగు దగ్గర నుంచి ఆయన ఉత్తమ నటుడు అవార్డు దగ్గర నుంచి అనేక రికార్డులు కూడా కొల్లగొట్టింది. అంత హైప్ క్రియేట్ చేసింది కాంతారా మూవీ. ఒక సింపుల్ బడ్జెట్తోని ఎవరికీ తెలియదు అప్పుడు దాకా రిషబ్ శెట్టి. అలాంటి రిషబ్ శెట్టి కేంద్రంగా వచ్చిన ఆ సినిమా మాత్రం నిజంగా సంచలనాలు అయితే నమోదు చేసింది. ఈ యొక్క కన్నడ నాట అతి పెద్ద బిగ్గెస్ట్ హిట్ మూవీగా కూడా నిలిచింది, అంత పెద్ద గ్రాస్ వసూలు చేసిన సినిమా లాగా. అంతేకాదు దాన్ని అల్లు అరవింద్ స్వయంగా దాన్ని తెలుగులో కూడా ఆయన హక్కులు తీసుకున్నారు. దాన్ని ఆ స్థాయిలో తెలుగులో కూడా హిట్ అయింది. ఇక దానికి ప్రీక్వెల్ తీస్తూ ఉన్నారు. కాంతారాకి అంత హిట్ ఇచ్చి అంత భారీ ఓపెనింగ్స్ తీసుకొచ్చిన కాంతారాకి ఈరోజు ప్రీక్వెల్ మొదలుపెట్టారు ఆయన. ఎప్పటి నుంచో ఆల్మోస్ట్ ఒక 5 ఏళ్లుగా రిషబ్ దీని మీద చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తూ వచ్చారు. దానిలో భాగంగానే ఆల్రెడీ కాంతారా రిలీజ్ అయింది కాబట్టి దాంట్లోంచి కొన్ని తీసుకొని సీక్వెల్కి ప్రీక్వెల్కి సంబంధించిన అంశాలను ముందుగానే ఆయన రెడీ చేసి పెట్టుకున్నారు. దానిలో భాగంగానే సో పూర్తి స్థాయిలో కాంతారా ప్రీక్వెల్ మీద, అంటే దాని చాప్టర్ 1 రూపంలో వస్తూ ఉంది, దాని మీద ఆయన ఫోకస్ పెట్టారు. ఇటీవలే చూస్తే కొన్ని పోస్టర్స్ కానీ కొంత ట్రైలర్స్ కానీ రిలీజ్ అయ్యి దాని మీద అయితే అంచనాలు పెంచేశాయి. అంతేకాదు ఈ మూవీ షూట్లో కొంతమంది చనిపోవడం కానీ, రిషబ్ లాంటి వాళ్ళు గాయపడడం కానీ ఇలాంటివి జరుగుతూ వచ్చినప్పుడల్లా కాంతారా ఎప్పుడు కూడా వార్తల్లో ఉంటూనే వచ్చింది. హోంబలే ఫిలిమ్స్ కూడా ఈరోజు చాలా ప్రెషియస్గా కాంతారా నిర్మాణానికి కూడా ముందుకు రావడం జరిగింది. సో ఇదంతా నిజంగానే అది రిషబ్ శెట్టి కష్టానికి తగ్గ ఫలితం వస్తుందనేది అందరూ కూడా అంచనాలు వేస్తూ ఉన్నారు. అంతవరకు ఓకే. సో ఆ స్థాయిలో ఆయన వర్కౌట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఇన్ని హడ్డిల్స్ వచ్చినా దాటుకుని రిషబ్ వచ్చాడు కాబట్టి ఆయన మనం welcome చేయాల్సిందే. అయితే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్కు ఆయనకి ఏం సంబంధం అంటే, ఆయనది జూనియర్ ఎన్టీఆర్ మదర్ది కర్ణాటకనే. సో వాళ్ళ సేమ్ ఆయన రిషబ్ శెట్టి జూనియర్ ఎన్టీఆర్ అమ్మది కూడా ఒకే ఊరు. అందుకే ఎప్పుడు ఆయన జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడేటప్పుడు కూడా తన బ్రదర్ తన బ్రదర్ అని చెప్తా ఉంటారు. మా ఆడపడుచు అని కూడా వాళ్ళ అమ్మ గురించి చెప్తా ఉంటారు. ఆయన గతంలో లోకల్గా ఉన్న టెంపుల్కి వెళ్తే జూనియర్ ఎన్టీఆర్ తన తల్లిని తీసుకొని అక్కడంతా కూడా దగ్గరుండి మరి రిషబే ఆ ఏర్పాట్లు కూడా చూసుకోవడం జరిగింది. అంతేకాదు, కాంతారా సినిమా హిట్ అయిన తర్వాత వ్యక్తిగతంగా కూడా ఆయన జూనియర్ ఎన్టీఆర్తో పలుసార్లు కూడా భేటీ కావడం జరిగింది. ఎప్పుడు ఏ ఇంటర్వ్యూల్లో కాంతారా గురించి మాట్లాడే క్రమంలో ఎన్నోసార్లు జూనియర్ ఎన్టీఆర్ పేరును కూడా రిషబ్ తెర మీద తీసుకొచ్చేవాళ్ళు. సో జూనియర్ ఎన్టీఆర్ మావాడే అని చెప్పేసి ఆయన ఓన్ చేసుకునేవాళ్ళు. సో అంత దాన్ని కూడా ఎవరైనా welcome చేయాల్సిందే. అయితే ఇక్కడ లేటెస్ట్ డెవలప్మెంట్కి మనం వచ్చినట్లయితే కాంతారా రిలీజ్ క్రమంలోనే ప్రీ రిలీజ్ ఈవెంట్ని అన్ని చోట్ల మ్యాక్సిమం అది పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కాబోతుంది కాబట్టి తనకు అవకాశం ఉన్న అన్ని చోట్ల కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లు చాలా గ్రాండ్గా నిర్వహిస్తోంది ఆ నిర్మాణ సంస్థ అటు రిషబ్తో కలిసి. ఆ క్రమంలోనే రీసెంట్గా హైదరాబాద్లో జేఆర్సీ కన్వెన్షన్ సెంటర్లో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. అయితే ఈ ఈవెంట్కు జూనియర్ ఎన్టీఆర్ని గెస్ట్గా పిలవడం జరిగింది. ఏదైతే లిమిటెడ్ పీపుల్, ఎందుకంటే హైదరాబాద్లో వరదలు కానీ ఉన్న ఆంక్షలు కానీ ఇలాంటి వాటి మధ్య లిమిటెడ్ ఎడిషన్లోనే జేఆర్సీ కన్వెన్షన్లో ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమా లాంటి వాళ్ళు దానికి హోస్ట్గా వ్యాఖ్యాతగా రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే చాలామంది హర్ట్ చేసిన ఇష్యూ ఏంటంటే, చాలామంది తెలుగు ప్రేక్షకులను హర్ట్ చేసిన అంశం ఈరోజు అటు కేరళలో కావచ్చు, ఇటు ఎస్పెషల్లీ కన్నడ నాట ఆల్మోస్ట్ ఒక 2 ఇయర్స్గా కన్నడ భాష మీద చాలా వివాదాలు నడుస్తూ ఉన్నాయి. కేవలం కన్నడ భాష మాట్లాడే వాళ్ళకే కన్నడ మీద ప్రేమ ఉన్న వాళ్ళ సినిమాలు మాత్రమే మేము ఆడిస్తామంటే అక్కడ ప్రేక్షకులు వన్ సైడ్గా ఎదురు తిరుగుతూ ఉన్నారు. తెలుగు సినిమాలు ఇటీవల వచ్చిన కొన్ని తెలుగు సినిమాలను కూడా అక్కడ బాయ్కాట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అక్కడ కన్నడ నాట ఇతర భాషల నుంచి వచ్చే సినిమాల మీద ఒక బాయ్కాట్ ట్రెండ్ అయితే ఇటీవల చాలా ఫ్రీక్వెంట్గా కనిపిస్తూ ఉంది. మనం చూస్తే ఏదైతే ఓజీ మూవీ దగ్గర నుంచి గతంలో వచ్చిన అనేక మూవీస్ కానీ, మిరాయి లాంటి మూవీస్ కానీ వీటిని అక్కడ బాయ్కాట్ ట్రెండ్ నడుస్తూ ఉంది. మా భాషలో ఉంటేనే మేము వాటిని ఆమోదిస్తాం, మా భాషలో సినిమాలు తీస్తేనే ఆమోదిస్తాం, డబ్బింగ్ సినిమాలు మేము ఒప్పుకోమనే విధంగా అక్కడ ఒక ట్రెండ్ క్రియేట్ చేస్తూ ఉన్నారు సినిమా ప్రేక్షకులు. అలా అంత సీరియస్గా నడుస్తూ ఉంది ఆ ట్రెండ్. మరి అలాంటి సమయంలో కాంతారా ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగితే దానికి జూనియర్ ఎన్టీఆర్ని గెస్ట్గా పిలిచారు రిషబ్ శెట్టి. సో జూనియర్ ఎన్టీఆర్ వచ్చారు. అక్కడ రిషబ్తో పాటు వాళ్ళ వైఫ్ కూడా జూనియర్ ఎన్టీఆర్ని ఆకాశానికి ఎత్తేసారు. జూనియర్ ఎన్టీఆర్ కూడా రిషబ్ మూవీ ఆడాలని కోరుకున్నారు. That's fine. ఆయన స్పీచ్ కూడా అందరూ. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, ఇక్కడ చాలామందిని హర్ట్ చేసిన అంశం, అక్కడ మాట్లాడిన స్టేజ్ మీద మాట్లాడిన కొంత టీం కానీ, ఈవెన్ జూనియర్ ఎన్టీఆర్ కానీ, ఈవెన్ రిషబ్ శెట్టి వైఫ్ కానీ అందరూ కూడా తెలుగులోనే మాట్లాడారు. కానీ వెరాజ్ రిషబ్కి వచ్చినట్లయితే ఆయన కన్నడంలో మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా ఆయనకి తెలుగు వచ్చు, చాలాసార్లు ఇంటర్వ్యూలో కూడా కొంత తెలుగుని కూడా కమ్యూనికేట్ చేశారు. ఆయన వచ్చి రాని తెలుగులో వాళ్ళ ఆవిడ మాట్లాడినప్పుడు ఈయన తెలుగులో మాట్లాడడానికి అభ్యంతరం ఏంటి అన్న చర్చ అయితే చాలా సీరియస్గా జరుగుతూ ఉంది. దట్టు హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టి, తెలుగు టాలీవుడ్ కేంద్రంగా ఈవెంట్ పెట్టి ఆయన తెలుగులో ఎందుకు మాట్లాడలేదు, కొంతైనా తెలుగులో మాట్లాడాల్సింది అనేసి చాలామంది సోషల్ మీడియా వేదికగా చర్చిస్తూ ఉన్నారు. అయితే ఇదే సమయంలో ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్, అందుకనే ఇక్కడ కూడా కన్నడ నాడు తెలుగు సినిమాలను ఆడనివ్వట్లేదు కాబట్టి ఇక్కడ కూడా మేము కన్నడ సినిమాని ఆడనివ్వం అని చెప్పి కొంతమంది సోషల్ మీడియా వేదికగా ఈ ఇష్యూని క్లియర్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఇక్కడ ఈ boycott kantara chapter 1 అని చెప్పి దీన్ని కూడా ట్రెండ్ చేస్తూ ఉన్నారు. ఇది సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది ఈ అంశం. అట్ the same time ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ కేంద్రంగా కూడా ఈ ఇష్యూ కేంద్రంగా కొన్ని విమర్శలు వస్తూ ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ అసలు ఇలాంటి వ్యక్తి ఏదో ఈవెంట్కు, ప్రీరిలీజ్ ఈవెంట్కు జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు వస్తూ ఉన్నారు? అదేవిధంగా కన్నడ నాడు తెలుగు సినిమాలని బాయ్కాట్ చేస్తూ ఉంటే అలాంటి కన్నడంలో తీసిన సినిమాకు, కన్నడ వ్యక్తి తీసిన సినిమాకు జూనియర్ ఎన్టీఆర్ ఎలా అటెండ్ అవుతారు అని కొంతమంది సోషల్ మీడియా వేదికగా దీన్ని కూడా ఇష్యూ చేస్తూ ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ దీనికి కౌంటర్ ఇస్తూ ఉన్నప్పటికీ కూడా బట్ జూనియర్ ఎన్టీఆర్ అక్కడికి వెళ్ళి ఎలా మద్దతు తెలుపుతారు రిషబ్ శెట్టి కానీ మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా రిషబ్ మాట్లాడే క్రమంలో ఆయన తెలుగులో మాట్లాడాలని పక్కనే ఉన్న జూనియర్ ఎన్టీఆర్ అయినా వార్న్ చేయాల్సింది అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో ఇక్కడ ఇది జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి వర్సెస్ ఏదైతే ఈ బాయ్కాట్ ట్రెండ్ని వైరల్ చేస్తున్న వాళ్ళకి మధ్య ఒక సోషల్ మీడియా వార్ లాగా మారింది ఇది. సో అటు తిరిగి ఇటు తిరిగి ఈ రోజున అయితే ఆయన కన్నడలో మాట్లాడారా రిషబ్ శెట్టి, లేకపోతే కన్నడ సినిమాని తీసుకొచ్చి తెలుగులో డబ్ చేసి ఇక్కడ రిలీజ్ చేస్తున్నారా, ఇవన్నీ కూడా పక్క, లేకపోతే కన్నడ నాటు నిజంగానే తెలుగు సినిమాలను అడ్డుకుంటున్నారు కాబట్టి ఇక్కడ కూడా చాలామంది అడ్డుకోవాలనుకుంటున్నారా, అందుకనే boycott trend, Kantara boycott ట్రెండ్ని వైరల్ చేస్తున్నారా, ఇవన్నీ మనం పక్కన పెడితే ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ ఈ మూవీ కేంద్రంగా ఇన్వాల్వ్ కావడమే పెద్ద ఇష్యూగా చూస్తూ ఉన్నారు అందరూ కూడా. జూనియర్ ఎన్టీఆర్ అటెండ్ అవ్వడం తప్పుగాని చాలామంది భావిస్తూ ఉన్నారు. సో ఒకవేళ అటెండ్ అయినా పక్కనే ఉన్న రిషబ్ని ఆయన తెలుగులో మాట్లాడాల్సిందని, రిక్వెస్ట్ చేయాల్సిందని కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఇలాంటి సినిమాలకు ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ మద్దతు ఇవ్వాలి, ఇంతమంది తెలుగు అభిమానులు ఆయన సంపాదించుకున్నప్పుడు ఆయన రిషబ్కి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఏంటి, కాంతారాకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఏంటి అన్న విమర్శలు కూడా ఆయన మీద వస్తూ ఉన్నాయి. అయితే ఇది కావాలని కొంతమంది పవన్ ఫ్యాన్స్ కాంతారాను అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదైతే పవన్ కళ్యాణ్ మూవీ ఆల్రెడీ ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఓజీ మూవీని, ఆ మూవీ ఏదైతే థియేటర్స్లో ఆ మూవీ షోస్ పడిపోతాయని చెప్పే కారణంతో కాంతారను అడ్డుకుంటున్నారు కొంతమంది అని తిడుతూ ఉన్నారు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళకి సాఫ్ట్ టార్గెట్ అయ్యారు అనేది జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల ఆవేదన. సో మొత్తానికైతే మాత్రం సో ఇప్పుడు కన్నడ నాట మన భాషా మూవీలను అడ్డుకున్నారని చెప్పి మనం కూడా అదే ట్రెండ్ని ఫాలో అవడం అనేది అయితే కరెక్ట్ కాదనేది విశ్లేషకుల మాట. సో సినిమాని సినిమాలాగే చూడాలి, ఏ భాష అయినా సరే. గతంలో ఎప్పుడు లేని ట్రెండ్స్ ఇప్పుడు ఎందుకు క్రియేట్ అవుతున్నాయంటే because of social మీడియానే అనుకోవాలి. సో అదే స్థాయిలో ఆయన welcome చేసే ప్రయత్నంలో తప్పులేదు, జూనియర్ ఎన్టీఆర్ రావడంలో తప్పులేదు, ఆయన మద్దతు ఇవ్వడంలో కూడా తప్పులేదు. కానీ అకారణంగా ఈరోజు ఈ ఇష్యూ మాత్రం జూనియర్ ఎన్టీఆర్ మీద పడ్డం మాత్రం ఆయన ఫ్యాన్స్ కూడా డైజెస్ట్ కావట్లేదు. మరి నిజంగా ఈ కాంతారా boycott trend నిజంగానే వైరల్ అయితే అది మూవీ మీద ఎంతవరకు ఎఫెక్ట్ చూపిస్తుంది అనే కంటే ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ మీద మాత్రం అది ఎఫెక్ట్ అయితే చూపిస్తూ ఉంది. దీనికి జూనియర్ ఎన్టీఆర్ ఈ మూవీ రిలీజ్ లోపే ఎలా స్పందిస్తారన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.